పాద పాదాన పదివేల పదివేల శరణంబు తండ్రి పదివేలు. భూమిలో పుట్టినవాడా భూలోకమాత పదివేల అవతారం ఎత్తిన కైలాసపురుడనా తండ్రి శంకరుడ వాట పాటలతో నాసల పదివేలు. రడివేడి మోతల్లా ఒగ్గు పూజారుల రడివేడి మోతల్లా ఎగ్గుల్ల జగ్గుల్ల ఆది పదివేల శరణమ్మున ఆశల్లె నల్ల ఓస్. కాష్టములు పుట్టిన నా కళ్యమాత నా లోకమాత పదివేల శరణమ్ము గదరాది పదివేలు బండారు కుంకుమ గదరాది పదివేల శరణు. పాద పాదాన పదివేల శరణమ్ము పదివేలునైనా పదివేల శరణు. గొల్లోల ఇండల్ల గుల సౌడలమ్మ నా సెల్లె పదివేలు నీకు. కంచికామాక్ష మధుర మీనాక్ష కాశ విశాలాక్షి బలంపురి జోగులాంబ ఆది పదివేలు నా తండ్రి శంకరుడ తల్లి పార్వతి ప్రియ తల్లి గంగా ఆది పదివేల శరణు. వైకుంఠవాస తండ్రి విష్ణుదేవాద్రి లక్ష్మీదేవి బ్రహ్మలోకమున తండ్రి బ్రహ్మదేవ చదువుల్ల తల్లి శారదాదేవి పదివేలు. గుట్ట గుట్టల్ల కొండ కొండల్ల బండ బండల్ల గుండ్ల గుండ్లల్ల దాగున్నమమ్మ నా సెల్లె నల్ల పోసమ్మ బాయి లోపలున్నవేవి బంగారు కొండాయ్. పాద పాదాన పదివేల శరణమ్ము బండారు కుంకుమ నీకు చెప్పంగ పుష్పమాలలు నీకు చెప్పంగ ఆనందమాయిన గుండు గుండల్ల ఒక్కొక్క దేవుడుండంగ పదివేలు. తొంభై ఆరు కోట్ల దేవుళ్ళు డెబ్బై ఆరు కోట్ల దేవగణాలు ముప్పై ఆరు కోట్ల మునులార పదివేల శరణమ్ము. ఒక్కొక్క కొండ ఒక్కొక్క రాయి ఒక్కొక్క దేవతలైతిరి నీకు. భూమండలముల అమ్మ పార్వతమ్మ గర్భాన పుట్టిన నాసల నల్లవో సమ్మ పదివేలు శక్తి స్వరూపిణి జగన్మాతవు. కోటి సూర్యుండ్లు వచ్చి నీ ముందు నిలబడ్డగాని చిన్న పోతాయి సూర్యుండ్లు కదరా. అతిలోక సుందర లోక మాత జగన్మాత బొమ్మ పదివేలు ఎండుకెండుకే సందున కోటొక్క కండ్లు కాష్టములు పుట్టిన కళ్యమాత లోక మాత పదివేలు ఎర్ర దుబ్బల పుట్టిన ఎర్ర పోషమ్మ గడల పోషమ్మ రావి పదివేలు వగ్గి పోషమ్మ ఉగ్గి పోషమ్మ పదివేలు నా తెల్ల పదివేలుకి కొండల దాగుంటే పదివేలు బిడ్డలు వచ్చి నిన్ను దర్శనం చేసుకుంటుండ్రు కదనే. నా పిల్లగాడు బోనమే తెచ్చ నీకు పరమానమే పెట్టే పాల పరమాణం పెట్ట ఆనందము సంతోషముగా నా సెల్లె పదివేలు.
అఖిలాండ జ్యోతి విబ్రహ్మాండ కోటి విబ్రహ్మాండ నాయని విరాజరాజేశ్వరి పదివేలు శరణమ్ము నా సెల్లె పదివేలు నీకు. ఎత్తైన పర్వతాలు ఎత్తైన గుండు గుండ్ల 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 మన్న సొరకెల్ల కదరా. మూడు గుండ్లవాడ ముదరామలింగం ఇంగ సిరగట్టువాడ జడల రామలింగం. మూడు గుండ్లల్లా ముదరామలింగం ఇయ్య పదివేల శరణ బండి సొరకెల్ల. ఇక బాల నరసింహ పదివేలు మామ. ఇక వందమైన రూపం భూగి బాయిలున్నది నా శిల నల్లవోసు నీ అక్కనొచ్చిన పాల పరమాణం తెచ్చిన ఒగ్గు పూజారులొచ్చిండ్రు. శివగంటకములు వారు చదువుతుంటే నీకు ఉగ్ర రూపములతోని శాంతమై నీవు హరివానందమమ్మ గుడి గోపురాలు నీ గుడి శిఖరంబు పదివేలునైనా నీ సచ్చని కోనేరు నీ సెరువుళ్ళు సెల్లే కొండల్ల నిలిచిన నా కొండపోచమ్మ ఇంకా పదివేలు నీకు శరణమ్ము సెల్లో. పాద పాదాన పదివేలు పుష్పములు ఏవి నా సెల్లకు పదివేలు ఆనందముతోని సంతోషముతోని పదివేలు నైనా బండ బండల్ల గుండు గుండుల్ల దాగున్నమమ్మ పదివేలు శరణమ్ము.
పూలదండ పల్లె పూలదండ.
గాలి లోపల ఉండే గాలి పోషమ్మ పదివేలు, గోకుడు పోషమ్మ పదివేలు నీకు. గడ్డల పోషమ్మ రావేవుడు కొడుకు జ్వరం వస్తే అగ్ని పోషమ్మ అంట పేరు పెట్టిన సెల్లె పదివేలు. ఆనందమాయి సంతోషమాయి నా సెల్లె పదివేలు శరణమ్ము చూడు. కనివిని ఎరగని ఏనాడు జరిగిన ప్రయోగము ఆటలు పాటలు పదివేలు జరిగిన క్రియ అంత నీదే నా సెల్లె. ఆడిచ్చే ఆట నీది, పాడిచ్చే పాట నీది, బంగారు కొండ నా ముద్దెవరగన్నో శరణమ్మ మాత పదివేలు. తొంభై ఆరు కోట్ల దేవుళ్ళు, డెబ్బై ఆరు కోట్ల దేవగణాథులు, డెబ్బై ఆరు కోట్ల దేవగణాథులు పదివేలు నీకు. సెరగట్టు నా రామలింగయములాడ రాజన్న నా తల్లి రాజరాజేశ్వర నా చెల్లె పదివేలు. బత్తి పోషమ్మ పదివేలు నీకు. ఏడుపాయల కనక దుర్గ విజయవాడ కనక దుర్గ బలక మేడ ఎల్లమ్మ వాయి లోపలున్న గోలకొండ మీద గొప్ప అయిన దాన్ని నేను జగదాంబ మాతను పాద పాదాన పదివేలు శరణమ్మ పదివేలు నీకు. ఇయ్య గావుళ్ళు బట్టి ఇయ్య నలకాల నంది ఇయ్య రెండు కాళ్ళ జీవరాశులు ఇయ్య కూస్మాండ బలులు ఇయ్య రతి పోస్తే నాకు ఇక ఆనందమైన ఇక నారాయి సెల్లం ఇది నారాయి కదనా ఇంక పదివేల శరణం ఇక పల్లె జడవాడం ఇక పాలకోవారం ఇక తండ్రి శివయ్యం ఇంక పదివేలు నీకు.
ఆనందమాయ సంతోషమాయ పదివేలు శరణము బాల పదివేలు
కొన్ని పొలం చూడాలా
పూలదండ.
బండారు నిమ్మదాలలే ఉన్న ఇస్తే వెళ్ళిపోత బాయి లోపల నా చెల్లికి పరమాణం పెట్టొస్త పదివేలు నీకు. నాకలి ఆ వృక్షము కలియుగ మాతం హరివానంద సంతోషముతో వస్తే కదరా నా చెల్లి కాడికి మీరంతా అర్కతై బరకతై వాయు ఆరోగ్యమై అష్ట ఐశ్వర్యమై సిరి సంపదై నర పీడల్ల కదర నరడిష్టుల్ల కదరా ఎట్టెట్ల శిఖరం ఎక్కిండ్రో గట్టట్ల మీ సంసారాల కుటుంబాలు శిఖరం ఎక్కినట్టు నా శిఖరం మీద హిమాలయ పర్వతం మీద నా తండ్రి సంచరిల్లినట్లు సంతోషముతోని ఆనందముతోని వరకతై వరకతై వాయు ఆరోగ్యమై సుఖ సంతోషములతోని ఉందురుగాక నాయన పదివేలు శరణు నా తండ్రి.
స్వామికి మరి కాలేజీ కొంచెం తల్లి మరి ఎట్లా మరి ఎట్లా
జై.
దేవలో లోకమాతాకి దేవలో పరమేశ్వరి మాతకి
జై. జై.
దేవలో జగన్మాతాకి దేవలో లోకమాతాకి దేవలో పరమేశ్వరి మాతాకి.
జై. జై. జై.
కింద పోయి ఆగు ఒక్క నిమిషం అట్లా
మెల్లగొస్తుంది రండి.
ఆ?
కొండపోచమ్మ తల్లికి దేవలో జగదాంబ మాతకి.
జై. ఓం నమ శివాయ.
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 ఓ ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
ఇంతింత లోయలుంటాయి, ఇంతింత గుంటలుంటాయి, ఇంతింత సొరకెలుంటాయి. ఎక్కడ జారి ఎక్కడ కింద పడతామో కూడా తెలియని పరిస్థితి. ఒక పదంతస్తులంత ఎత్తుంటాయి ఈ పర్వతం. అయినా కూడా బోనం తీసుకొని రావడం జరిగింది అమ్మ గురించి.
జై.
దేవలో కొండపోచమ్మకు, దేవలో భువనేశ్వరి మాతకు, అఖిలాండ జ్యోతికి, బ్రహ్మాండ కోటికి, బ్రహ్మాండ నాయనికి, జగన్మాతాకి, లోకమాతాకి.
జై. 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 జై.
అమ్మకు దీపం కూడా లేదండి అమ్మకు. ఇది అమ్మా నారాయణ, అమ్మా నీ సత్యం ఉండే రప్పించుకున్నావమ్మా.
జై.
దేవలో నల్ల పోషమ్మాకు,
మంచిగా
జై.
దేవలో నల్ల పోషమ్మాకు.
జై.
అమ్మా జగన్మాత లోకమాత, ఆ దగ్గర జగన్మాత లోకమాత పరమేశ్వరి సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే త్రయంబికే దేవి నారాయణి నమోస్తుతే.
ఓయ్ ఉన్నది మంచిగా ఉన్నది పైన. అచ్చా. వేరే బ్యాగులో నుంచి కాలు మంచి బ్యాగులు ఒకటే.
లోకమాతేశ్వరే శాంభవే నారాయణి శ్రీ కనకదుర్గా శ్రీశైలవాసిని భ్రమరాంబ దేవతాయై నమః. మంగళారణి వాళ్ళని మా ఊరాలెల్లమ్మ ఇదిగోని వాళ్ళని
ఆరని వాలి మంగళారని వాలి మా ఊరాలెల్లమ్మ దిగుని వాలి.
ఆరణి వాళ్ళని మంగళారణి వాళ్ళని నా తల్లి జగదమ్మ ఇదిగోని వాళ్ళని
ఆరని వాలి మంగళారని వాలి మా తల్లి జగదాంబ ఎరుగుని వాలి.
అరే అవన్నీ ఏం చేస్తారప్ప? కాలు ప్యాకెట్ ఒకటి మనం. మరి అవన్నీ మరి బ్యాగ్ మీద టెన్షన్ మరి.
ఆరణి వాళ్ళి మంగళారణి వాళ్ళి మా ఊరాలెల్లమ్మ ఇదిగోని వాళ్ళి
ఆరని వాలి మంగళారని వాలి మా ఊరాలెల్లమ్మ ఎదుగుని వాలి.
ఆరణి వాళ్ళి మంగళారణి వాళ్ళి మా నల్ల పోషమ్మ ఇదిగోని వాళ్ళి.
ఆరని వాలి మంగళారని వాలి మా తల్లి పోషమ్మ ఇరుగుని వాలి.
ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే త్రయంబకన దేవి నారాయణి నమోస్తుతే. లక్ష్మీ సరస్వతిన్ పార్వతిన్ బ్రహ్మా విష్ణుమేశ్వరన్ లోక సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే త్రయంబకన దేవి నారాయణి నమోస్తుతే. సర్వార్థ సాధికే త్రయంబకన దేవి నారాయణి నమోస్తుతే. లక్ష్మీ సరస్వతిన్ పార్వతిన్ బ్రహ్మా విష్ణుమహేశ్వరిన్ లోకమాతా జగన్మాతా జగజ్జనని జగదీశ్వర శాంభవే. రుద్రిణో భద్రకాళినో కాలభైరవో చండినో ముండినో చాముండినో కాపాలినో కాలనేత్రో త్రినేత్రో త్రికాల భైరవి అష్టకాల భైరవి మహాకాళి రక్ష మాం పాయి మాం శరణాగతిన్. ఓం నమః శివాయ.